Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో కొన్ని విషయాలు పోస్ట్ చేశాను. ప్రస్తుత గోచారంలో కాల సర్ప గ్రహ బంధనం యాక్టివేట్ అవ్వడం వల్ల ఏ విధంగా దేశాల మధ్య, రాజుల మధ్య యుద్ధ వాతావరణం ఉంటుందో అని. ఈ జూలై నెలతో ఈ సంవత్సరానికి కాలసర్ప బంధనం అయిపోతుంది. సో మీకు ఒక ఎక్స్క్లూజివ్ క్లూ ఇస్తున్నా. జూలై 27, 28వ తేదీలలో ప్రపంచంలో జరిగే, అలాగే మీ చుట్టుపక్కల జరిగే పరిస్థితులను, వార్తలను ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఆ 2 రోజులలో ఫైర్, వాటర్ జర్నీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి జాతకంలో అయితే కుజ చంద్ర యుతి ఉందో, కుజ కేతువుల యుతి ఉందో, చంద్ర కేతువుల యుతి ఉందో వారు ఎమోషనల్ గా, ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉండాలన్నమాట. ఆ 2 రోజుల్లో ఎస్పెషల్లీ ఎటువంటి హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు, ర్యాష్ డ్రైవింగ్ లాంటివి మాత్రం అస్సలు చేయొద్దు. ఆ 2 డేస్ కొంచెం ఆవేశపడొద్దు, నిరాశ పడొద్దు. ఆశ నిరాశ అయినా నొప్పిని తట్టుకోండి. ఈ కంజంక్షన్ సింహరాశిలో జరుగుతుంది. సో సింహం మీ జాతకంలో ఏ భావం అయితే దానికి సంబంధించి కొంత డిస్కంఫర్ట్ మీరు ఫీల్ అవ్వచ్చు. సో ముందే తెలుసు కాబట్టి కొంచెం అలర్ట్ అయిపోండి, సరిపోతుంది. జ్యోతిష శాస్త్రం ముందే తెలుసుకుని ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకుని సిచ్యువేషన్స్ ఇంకా వరస్ట్ చెయ్యొద్దని చెప్పడానికి మాత్రమే ఉంది, అంతేగాని భయపడమని నిరాశపడమని చెప్పడానికి కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఈ గైడెన్స్ ను ఉపయోగించుకుని కొంచెం కొంచెం జీవితంలో డెవలప్ అవడానికి ప్రయత్నిస్తారని నా నమ్మకం. మీ భయం, నిరాశ మాత్రమే మీ అతిపెద్ద శత్రువులను గుర్తుపెట్టుకోండి. ధర్మంగా ఫైట్ చేయండి, సమస్త విశ్వం మీకు సహాయం చేస్తుంది. ఎందుకు వీడియో స్టార్టింగ్ లోనే చెప్తున్నా అంటే సింహం మీకు వ్యయస్థానం అవుతుంది. అంటే అది అనుకోని ఖర్చులు, లేదంటే నిద్ర సరిగ్గా లేకపోవడం, డొనేషన్స్, ఇంకా ఇలా చాలా విషయాల్లో యాక్టివేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం 2-3 రోజులు కేర్ఫుల్ గా ఉండాలి. అలాగే జూలై 3వ వారం నుండి శని వక్రస్థితి వల్ల మీకు పనులలో ఆలస్యం, చికాకులు, చేసిందే మళ్ళా మళ్ళా చెయ్యడం, కొన్ని పనులు వెనక్కి వెళ్ళిపోవడం ఇలాంటివి జరిగి ఆశా నిరాశల మధ్య కొట్టుకుంటూ ఉండొచ్చు. శని వక్రస్థితి ఇంకా 3-4 నెలలు ఉంటుంది కాబట్టి ఈ 3-4 నెలలు ఇలానే ఉంటుందా అంటే ప్రెసెంట్ ఇప్పుడు ఈ నెల మాత్రం కొంచెం ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది, తర్వాత కొంచెం తగ్గుతుంది. మీ ప్రొఫెషనల్ లైఫ్ కూడా కాస్త డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఆగస్టులో పర్వాలేదు, బట్ సెప్టెంబర్లో కన్యారాశి వారు కొన్ని ఊహించని సంఘటనలు, ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఇప్పటి నుండే ప్రొఫెషనల్ లైఫ్లో అలాగే వ్యక్తిగత జీవితంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కేర్ఫుల్గా ఆలోచించి తీసుకోండి. ఇప్పుడు మీకు ఏమైనా ఖర్చులు అవుతుంటే, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవుతుంటే, ఫ్రెండ్స్ వల్ల ఏమైనా ఖర్చులు అవుతుంటే అన్నీ కూడా ఆగస్టు 15 వరకు అయితే ఉంటాయి. తర్వాత ఇంకా చాలా రిలీఫ్ వస్తుంది. ఆగస్టు 20 నుండి ఆగస్టు 30 వరకు మీకు మంచి లక్ష్మీనారాయణ యోగం యాక్టివేట్ అవబోతుంది. సో మీకు వ్యక్తిగత జాతకంలో రాసి పెట్టి ఉన్నంత వరకు ఇప్పుడు గోచారంలో ఆ శుభగడియల్లో మంచి ధన సంపాదన యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. లేదా మంచి ఉద్యోగ ప్రాప్తి, లేదా ఉద్యోగంలో హైక్, లేదా సంతాన ప్రాప్తి, what ever ఏదో ఒక మంచి జరిగే అవకాశం కన్యారాశిలో ఉన్న చాలా మందికి ఉంది ఆగస్టు 20 నుండి 30 లోపల. చూద్దాం మీలో ఎంతమంది అవకాశాన్ని అందిపుచ్చుకుంటారో అని. ఆగస్టు 1 నుండి సెప్టెంబర్ 3వ వారం వరకు మీకు ఆరాట పోరాటాలు ఎక్కువ అవబోతున్నాయి చేసే పనుల్లో. మీకేమో వెంటనే జరిగితే బాగుండు కొన్ని పనులు అని ఎడ్జ్లో ఉంటారనమాట. కానీ అవి వెనక్కి ముందుకి వెళ్తూ మీ పేషెన్స్ ని టెస్ట్ చేస్తూ మిమ్మల్ని ఎమోషనల్ గా ఇబ్బంది పెట్టే ఒక గ్రహ స్థితి ఖగోళంలో యాక్టివేట్ అయ్యింది. సో మీరు టెన్షన్ తీసుకోవద్దు టైం బాలేదని. మీరు ఫ్రస్ట్రేట్ అయ్యి ఆ చిరాకంతా ఇంట్లో వారిపై చూపించి మీ మనశ్శాంతి స్పాయిల్ చేసుకోవద్దు. జస్ట్ కామ్గా మీ పని మీరు చేసుకుంటూ వెయిట్ చేయండి. కాలం మీకు మళ్ళీ అనుకూలంగా మారే వరకు. మీరు అనుకున్నది అవ్వదు, కానీ మీరు అనుకోనిది అవుతుంది. సో ఇట్లాంటి ఎనర్జీ ఆగస్టు 1 నుండి సెప్టెంబర్ 3వ వారం వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆగస్టు 15 తర్వాత మీ ఖర్చులు బాగా పెరుగుతాయి. కొంచెం నిద్ర విషయంలో స్లోగా ఇబ్బంది పడతారు. దూర ప్రయాణాలు యాక్టివేట్ అవ్వచ్చు, లేదా క్యాన్సిల్ అవ్వచ్చు కూడా. బట్ మీరు ఇదేమీ కేర్ చేయరు, మీ జాగ్రత్తలో మీరుంటారు. పరిస్థితుల్ని చక్కగా హ్యాండిల్ చేస్తారు. మీకు సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉంటారు. సో నెగిటివ్ ఆలోచనలు మిమ్మల్ని కమ్మేసిన మళ్ళా బలం పుంజుకుని ముందుకు వెళ్తారు. ఆగస్ట్ 20 వరకు మీ అదృష్టం, మీ ఫాదర్ సపోర్ట్ మీకు బాగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సో ఈ నెల మీకు మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. ఆటుపోట్లు తప్పవు, కానీ మీ జాగ్రత్తలో మీరు ఉండి చాలా వరకు రికవరీ అయిపోతారు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంతొద్దన్నా 2 గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది, ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel.
And ఈ మంత్ హెల్త్ పర్వాలేదు, కానీ స్ట్రెస్ ఎక్కువ అయ్యి ఎక్కువ ఆలోచించి నిద్ర లేక ఇబ్బంది పడే ఛాన్స్ ఆగస్టు 16 తర్వాత ఉండొచ్చు. ఆగస్టు 20 వరకు అదృష్టం యాక్టివేట్ లో ఉంటుంది కాబట్టి చాలా వరకు పరిస్థితులను తట్టుకుంటారు. నౌ కన్యారాశి స్టూడెంట్స్, ఈ నెల మీకు మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. కాన్సన్ట్రేషన్ కుదరక కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. బట్ మీ మదర్, టీచర్స్ మీకు హెల్ప్ చేస్తారు. వారు చెప్పినట్టు మీరు ఫాలో అయితే చాలు, మంచి రిజల్ట్ చూస్తారు. ఎగ్జామ్స్ పర్ఫార్మెన్స్ విషయంలో కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేవారు ఈ నెల అంత పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చెయ్యలేము, లేదా డిలే కనపడుతుంది రిజల్ట్స్ విషయంలో. బట్ పట్టు వదలకుండా ట్రై చేయండి. మంచి రిజల్ట్ చూసే అవకాశం గోచార రీత్యా ఉంది. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే రాబోయే రోజుల్లో పాజిటివ్ అట్మాస్ఫియర్ చూస్తారు. నౌ కన్యారాశి లవర్స్, లవ్ లైఫ్ లో చాలా డ్రామాటిక్ సిచ్యువేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జర్నీస్ వల్ల మీ మధ్య గ్యాప్ రావచ్చు కొంతకాలం. కొన్నిసార్లు తెలియని భయాలు, అనుమానాలు వల్ల అనుకోని సంఘటనలు జరిగి మీ లవ్ లైఫ్ లో కొన్ని పరీక్షలు మీకు ఈ నెల ఎదురయ్యే అవకాశం ఆగస్టు మొదటి 2 వారాలు ఉంది. వీటన్నిటిని ఓవర్కమ్ చేస్తే ఆగస్ట్ 20 నుండి కొంచెం పాజిటివ్ రిజల్ట్ చూడొచ్చు. బట్ చాలా సెల్ఫిష్నెస్, లెక్కలు వేయడం, క్యాలిక్యులేటివ్ గా మీరు ఉండడం వల్ల మీ లవ్ లైఫ్ బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మనసుతో చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, వాటికి లెక్కలు వేస్తే జీవితంలో విలువైన అనుభూతులు, మనుషుల్ని కోల్పోవాల్సి వస్తుంది. అలాగే లవ్ లైఫ్ లో స్ట్రెస్ తట్టుకోలేక లేదా ఓవర్ గా ఫీల్ అయ్యి ఫిజికల్ రిలేషన్షిప్స్ లోకి వెళ్ళిపోయే అవకాశం వచ్చే 2 నెలలు ఉంది. అలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే మీలో కొంతమందికి అవి ఇప్పుడు టెంపరరీ రిలాక్సేషన్ ఇచ్చిన తర్వాత చాలా రీగ్రెట్ ఫీల్ అయ్యేలా చేస్తాయి. మిమ్మల్ని మీరు క్షమించుకోలేకపోవచ్చు కూడా ఇప్పుడు మీరు చేసిన ఈ తప్పులకి. సో ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి చేయండి. లాంగ్ టర్మ్ లో ఈ పనులు మళ్ళీ మీరు జీవితంలో తలుచుకున్నప్పుడు అవి మిమ్మల్ని చిన్నబుచ్చుకునేలా ఉండకూడదు.
సో డెసిషన్ మీదే. నౌ కన్యారాశి హౌస్ వైఫ్స్, ఈ నెల మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో కొన్ని డిస్కంఫర్ట్ సిచ్యువేషన్స్, హడావిడి కూడా జరిగే అవకాశం ఉంది. మీ మదర్ కి సంబంధించి ఆర్థిక పరమైన విషయాల్లో, మీ స్థిరాస్తికి సంబంధించి కొన్ని విషయాలు మీరు డీల్ చేయాల్సి ఉంటుంది. మీ హస్బెండ్ వల్ల కొంత స్ట్రెస్ కనబడుతుంది. బట్ మీరు ఎలా అలా మేనేజ్ చేయగలుగుతారు ఈ విషయాన్ని. సో ఎక్కువ టెన్షన్ పడి ఆలోచించి రియాక్ట్ అవ్వద్దు. కంటికి కనపడని సతాయింపు అయితే ఉండబోతుంది ఆగస్టు 20 వరకు. సో రిలాక్స్, ఎవరు ఎవరిని మార్చలేరు, మనకు మనం మారడం తప్ప అని గుర్తుపెట్టుకోండి. So focus on self care and love. మీ మనసుకు నచ్చిన పనులు మీరు చెయ్యండి. కాస్త మిమ్మల్ని మీరు పట్టించుకోండి. మీకోసం మీరు కాసేపు ఉండండి. నౌ కన్యారాశి మ్యారీడ్ పీపుల్, ఈ నెల మీకు మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. మ్యారిటల్ లైఫ్ లో ఎక్కువ ఆవేశపడి ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు. మీ లైఫ్ పార్ట్నర్ మీకు అంత టైం ఇవ్వలేకపోవచ్చు. బిజీ విత్ కెరియర్ అని చెప్పొచ్చు. మీరు ఫ్రస్ట్రేషన్, నిర్లక్ష్యం తట్టుకోలేక ఏ ఎమోషన్ అయితే ఈ బంధంలో మిస్ అవుతున్నారో దానికోసం పక్క చూపులు చూసే అవకాశం వచ్చే 2 నెలలు ఉంది. సీక్రెట్ అఫైర్స్ మిస్ఫైర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఏదో ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల పర్యవసనం, ఎవరినో సాధిద్దామన్న అణుచుకోలేని కోపం, బాధ వల్ల ఇంకా ఎక్కువ తప్పులు చేయకుండా కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ధర్మంతో ముడివేసిన బంధాలే అంతులేని బాధని ఇస్తుంటే ఇంకా ఇలాంటి రిలేషన్షిప్స్, తాత్కాలిక బంధాలు జీవితాంతం తోడుంటాయంటే అది పిచ్చితనం. పైగా లేనిపోని హెల్త్ ఇష్యూస్ అండ్ కొత్త కర్మలు వచ్చి ఇన్నర్ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఈ మెమరీ గుర్తుపెట్టుకుని వ్యాధి రూపంలో ఇబ్బంది పెడతాయి. మెడికల్ ఆస్ట్రాలజీలో ఇవి ఇంకా బాగా డీప్ గా ఉంటాయి. Anyway, observe your thoughts carefully and ఏదైనా చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించి చేయండి. నెక్స్ట్ కన్యారాశి బిజినెస్ పీపుల్, ఈ నెల బిజినెస్ విషయంలో కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని పనుల్లో డిలే ఉంటుంది. బట్ మీ ప్రాఫిట్స్ అయితే బాగా వస్తాయి. బిజినెస్ లో అదృష్టం కలిసి వస్తుంది. వచ్చే ఇబ్బందులు, ఆలస్యం ఎంత బలంగా ఉంటుందో, పార్ట్నర్స్ తో గొడవలు ఎంత బలంగా ఉంటాయో, జరిగే మంచి కూడా అంతే బలంగా ఉంది. సో ఈ నెల ధనపరమైన విషయాల్లో బిజినెస్ బాగుంటుందని చెప్పొచ్చు. రిలేషన్షిప్స్ విషయంలో మాత్రం బిజినెస్ డల్గా ఉంటుంది. నౌ కన్యారాశి జాబ్ హోల్డర్స్, ఈ నెల మీకు ప్రొఫెషనల్ లైఫ్ లో స్ట్రెస్ ఉన్నప్పటికీ మీరు తట్టుకుని నిలబడతారు. ఆగస్టు 15 వరకు కొన్ని ఇబ్బందులు ప్రొఫెషనల్ లైఫ్ లో ఉన్నవి. ఈ 2 వారాలు తట్టుకుని నిలబడితే ఆగస్టు 3, 4 వారాలు గుడ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మళ్ళా సెప్టెంబర్లో కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ లేదా లాంగ్ డిస్టెన్స్, ఓవర్ స్ట్రెస్, కొన్ని డిస్కంఫర్ట్ సిచ్యువేషన్స్ ఉండే ఛాన్స్ ఉంది. సో ఇప్పటి నుండే ప్రొఫెషనల్ లైఫ్లో కేర్ తీసుకోండి. సో ఫైనల్లీ కన్యారాశి వారు ఈ నెల కొంత పనుల్లో డిలే ఉన్నప్పటికీ మీ అదృష్టం మీకు సపోర్ట్ చేయడం, లక్ష్మీనారాయణ యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల చాలా వరకు డ్యామేజ్ తప్పించుకుంటారు. మీ జన్మ జాతకంలో మంచి దశ, అంతర్దశ జరుగుతుంటే మాత్రం మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత మంచి టైమింగ్ బాగోపోతే మాత్రం బాగా పనుల్లో ఆలస్యం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, ఏది ఎదురైనా నేను స్థిరంగా నిలుస్తాను. దీనిని పదే పదే రాస్తూ ఉండండి, మననం చేసుకుంటూ ఉండండి. It helps you a lot. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.